ప్రకృతి వ్యవసాయం ప్రతి ఒక్కరూ చేయాలి. వినుకొండ పట్టణంలోని తిమ్మాయపాలెం రోడ్లోని why convention హాల్లో వినుకొండ నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో శుక్రవారం నియోజకవర్గ సమీక్షా సమావేశం ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథులుగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు గారు పాల్గొన్నారు. ప్రకృతి వ్యవసాయ స్టాల్ను సందర్శించడం జరిగింది. జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి మాట్లాడుతూ, ఫ్రీ మాన్ సూన్ డ్రై సోయింగ్ 30 రకాల విత్తనాలు వేయడం వలన భూమిలో సారం పెరుగుతుంది, భూమిలో నీటి నిల్వ చేసే గుణం పెరుగుతుంది. ఒక ఎకరాకు 20 కేజీల చొప్పున వేసుకోవాలని తెలియచేయడం జరిగింది. కిట్స్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఉత్తమ ఫార్మర్ యాకూబ్ గారికి ఇప్పించడం జరిగింది. రసాయనాలు లేకుండా పండించిన రేణుక రాజారెడ్డి గారికి ఆర్గానిక్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో joint collector Suraj Dhanunjay, DAO Murali, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది హాజరు కావడం జరిగింది.